రేపు మీరేం కాబోతున్నారో మీరే చెప్పండి.
నేను ఇంజనీర్ అవుతాను సార్.
ఇంజనీర్ అవుతావు, వెరీ గుడ్.
నేను రైతునవుతాను సార్, పొలం పనులు చేసుకుంటాను.
రైతు అవుతావా? మరెందుకురా చదువు మానే.
నానా,
ఏట్రా?
స్కూల్లో నేను రైతునవుతానంటే నవ్వారు నాన్న.
అవునా?
లాయరు, ఇంజనీరు, పోలీసు అవుతానంటే చప్పట్లు కొట్టారు నాన్న. నేను రైతునవుతానంటే నన్ను చూసి నవ్వారు నాన్న.
ఓ ఓ ఓ రే, జీవితంలో మనిషికి ఓ డాక్టరు, ఓ లాయరు, ఓ పోలీసోడు, పూజారి ఎప్పుడో ఒకసారి అవసరం అవుతారురా. కానీ ప్రతిరోజు మూడు పూట్ల అవసరమయ్యేది ఎవరో తెలుసురా? రైతేరా. వ్యవసాయం చాలా గొప్పదిరా, అది అందరూ చేయలేరు.
అంతే, అక్కడతో నాడు మనసు వ్యవసాయం మీదకి వెళ్ళిపోయింది. స్లోగా చదువు మానేండు.